పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం ప్రజల సామాజిక బాధ్యత అని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. డెంకాడ మండలం పిన‌తాడివాడలో శనివారం జరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. స్వచ్ఛాంధ్ర సాధనకు కలిసికట్టుగా కృషి చేస్తామని సభికులతో కలిసి ప్రతిజ్ఞ చేశారు. గ్రామంలో నిర్వహించిన అవగాహన ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ సచివాలయం వద్ద నిర్వహించిన సభలో కలెక్టర్ మాట్లాడుతూ గ్రామాల పరిశుభ్రత, స్వచ్ఛతే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం లక్ష్యమని పేర్కొన్నారు. ప్రతి మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో ZP CEO BV Satyanarayana, DPO Mallikarjunarao, DM and HO doctor S Jeevanarani, MPP B Vasudevarao, MPDO Y Bhavani, EOPRD Srinivasarao, medical officer Ramakrishna, మాజీ ఎంపీపీ కంది చంద్రశేఖర్, ఎంపీటీసీ అచ్చెన్నాయుడు, సర్పంచ్ లెంక లక్ష్మణరావు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అరే అటు చదవలేరా? మీరు ఎందుకు మళ్ళీ డామినేట్ చేస్తారు? చంపేస్తావా? అవి పెరగకుండా చూడాలిరా, చంపడం కాదు.
కిరణ్ కొద్ది వెనక్కి రా.
అవి పెరగకుండా చూడాలి. పెరగకుండా చూడాలంటే ఏం చేయాలి?
కిరణ్.
దోమలు రాకుండా ఉంటే ఏం చేయాలి? అంతే కదా. మరి చేస్తున్నారా? ఏంటిది ఇస్తున్నారు ఇప్పుడు ఏమన్నా?
మామూలు
ఎంత ఉందో పొరుగు ఇది? ఎవరు వాడతారు ఇది? ఏమి గ్రీన్ అంబాసిడర్ ఉన్నారా? ఎవరు రమ్మని?
గ్రీన్ అంబాసిడర్ మన ఎవరో
బ్యాక్ కాదు, సైడ్కే. దీన్ని ఇక్కడ సైడ్కి వేసుకుని చేతితో పాటు వాడాలి. గన్ మిషన్ గన్ లాగా వాడాలి కదా.
సబ్ యూనిట్ ఆఫీస్
మరి ట్రైనింగ్ ఎప్పుడు ఇస్తున్నారు వీళ్ళకి? ఎవరు ఎవరు ఇతను? రమ్మను. ఎవరు ట్రైనింగ్ ఇచ్చారు? ఏడు మీ సెక్రటరీ? సెక్రటరీ ఏం చేస్తారు? సెక్రటరీ పట్టు కదా. ఆయిల్ ఖాళీగా ఉంది. ఆయిల్ అయితే ఇంకెక్కువ బరువు ఉంటుంది. డబ్బా ఖాళీగా ఉంది ఇది. ఇప్పుడు అందులో ఆయిల్ వేస్తే ఇంకెక్కువ ఇదే బరువు, కొంచెం ఎక్కువ బరువు ఉంటుంది అంతే. లోపల ఉన్న చూడండి, లోపల కూర చూసి వాడు ట్రైనింగ్ ఇచ్చి వాడితో చేయించండి. ఇప్పుడు డెంకాడ ఉన్నాడు వచ్చి అప్పుడు ఆ ఊరిలో చేసుకోవాలి కదా. ఇది కాదు, జిల్లా మొత్తం కూడా. ఎన్ని మిషన్లు వచ్చినాయి జిల్లాకి? పంచాయతీ కూడా వచ్చింది. ప్రతి పంచాయతీకి ఒక ట్రైనింగ్ ఉంది. సీఈఓ గారు
పాతలు కూడా ఉన్నాయి సార్, పాతలు కూడా ఉన్నాయి కొన్ని.
మరి ఎవరు వాడుతున్నారు ఇది? ఒకసారి చూడండి, దీని మీద ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేస్తుంది. ప్రతి పంచాయతీలో కూరగాయలకి దీన్ని నేర్పడం సీజన్లోనే కదా. మ్యాక్సిమం నీకు జూన్ నుండి మొదలెడితే అక్టోబర్ వరకు, తర్వాత అక్కడ లేదు. నెలకి ఎంత మీ పంచాయతీని పే చేసుకోండి. ఒక ఆర్డర్ ఇచ్చేయండి, అది ఆర్డర్ ఇచ్చేసి చేసుకోండి. అది
గారికి సర్పంచ్ గారిని మొక్క ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
రండి.
గౌరవనీయులైన కలెక్టర్ గారి యొక్క అనుమతితో మనం ప్రతిజ్ఞ ప్రారంభించాల్సిందిగా కోరుకుంటున్నాను.
కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపర ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా
ఓకే, జాగ్రత్త పట్టుకెళ్ళు.
15 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాను.
ఏమన్నా?
ఆఫీస్ అండ్ వాటర్ ప్లాంట్ ఈయన చూస్తున్నారు.
మంచిదమ్మా.
పరిసరాల్ని మన ఆవరణాల్ని గ్రీన్ గా ఉంచుకోవడం అంటే మీకు తెలిసిందే కాకపోతే మనము చిన్న అశ్రద్ధతో పాటించడం జరుగుతుంది, పాటించకపోవడం జరుగుతుంది. మెయిన్ గా మనము మన యొక్క సంకల్పం చేసుకున్నాము. ఈ విధంగా మనం అందరం పాటించుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా మనం ఉంటే వెల్దీగా ఉంటాం. అంటే మన అనారోగ్య కార్యక్రమం రోజు వెళ్ళే కూలీ జీవనాధారం కూడా మిస్ అవుతాం. కనుక మనం పరిశుభ్రంగా ఉంటూ మన పరిసరాల్ని, మన ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే.
గారికి, జడ్పీ సిఇఓ గారికి, ఎక్స్ ఎంపీపీ గారికి, ఎంపీపీ గారికి, సర్పంచ్ గారికి, కూటమి ఇది యాక్చువల్గా రైనీ సీజను. మెయిన్గా వచ్చే డిసీజ్ అని రైన్ వాటర్ వల్ల ఎక్కడికి వచ్చే వరకు వెయిట్ చేసి చెత్తబుట్టలు కూడా మీకు ఇచ్చారు అందరూ. ఆ చెత్తబుట్టలో ఉంచి చెత్తబండి వచ్చేటప్పుడు వేయట్లేదు ఎవరు కూడా. వాళ్ళ ఇంటి బయట ఎక్కడ దొరికితే అక్కడ చెత్త విసిరేయడం, దీనివల్ల కూడా ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. నెక్స్ట్ ఆ తర్వాత డెఫికేషన్ కానీ ఇవన్నీ కూడా ఈ వాటర్ ఎప్పుడైతే.
ప్రతి మూడవ శనివారం నాడు ప్రతి గ్రామంలో మన దగ్గర ఉన్న 777 గ్రామాల్లో దాదాపు 167 వార్డుల్లో ఈ కార్యక్రమాన్ని మనం ప్రతి మూడవ శనివారం జరుపుకుంటున్నాం. ఈ నెల మూడవ శనివారం సెలవు రావడం వల్ల, పబ్లిక్ హాలిడే రావడం వల్ల నాలుగో శనివారమైన ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ప్రతి నెల కూడా ఒక అంశంతో ఒక ప్రాధాన్యతమైన అంశంతో మనం దాన్ని తీసుకుని ఆ నెలంతా కూడా ఆ కార్యక్రమాన్ని చేపడుతూ మన గ్రామాల్లో, మన పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రతగా, స్వచ్ఛతగా ఉండాలని ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నెల ప్రధాన అంశం ఏంటంటే ఈ మాన్సూన్లో హైజీనిక్ ఎలా మనం పాటించాలి అంటే ఇప్పుడు ఉన్న ఈ వానాకాలంలో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న దాని మీద అంశం మీద ఈ నెల కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ వర్షాకాల సమయంగా రెండు రకాలుగా ఉంటాయి మనకు వచ్చే వ్యాధులు కానివ్వండి ఏమన్నా సరే. ఒకటి నీటి ద్వారా వచ్చేవి, రెండు నీటి ద్వారా కాకుండా వచ్చే వ్యాధులు. ఇప్పుడు సపోజ్ మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా కూడా నీటి ద్వారా రావు, నీటి ద్వారా కాకుండా వచ్చే రోగాలు అవి. దోమలు కొట్టడం వల్ల వీటి వల్ల నీటి ద్వారా వచ్చే ఉంటాయి. టైఫాయిడ్, డయేరియా ఇవన్నీ వాటర్ పొల్యూషన్ వల్ల వచ్చే జబ్బులు అవి. ఈ రెండు రకాలు కూడా ఈ సీజన్లో, ఈ వర్షాకాల సీజన్లోనే ఈ రెండు రకాల వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు రకాల వ్యాధులు కూడా రావడానికి ముఖ్య కారణం పరిశుభ్రత లేకపోవడం. ఇప్పుడు వాటర్ స్టాగ్నేషన్ ఉంటేనేమో దోమలు పెరుగుతాయి, దోమలు ఉంటేనేమో అవి కుడితే మలేరియా అయితే మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ వ్యాధులు వస్తాయి. అదే వాటర్ కానీ కండెమ్డ్ అయిపోతే, పొల్యూట్ అయిపోతే డయేరియా వస్తుంది. సో ఈ వర్షాకాల సమయంలో మనం ఈ వాటర్ నిలువ లేకుండా ఉండడం కానివ్వండి, మన చుట్టుపక్కల ప్రాంతాలు, మన ఇంట్లో ఎంత మనం శుభ్రంగా ఉంచుకోవాలనుకుంటామో మన పరిసర ప్రాంతాలు కూడా, అది వీధులు అవనివ్వండి, స్కూల్స్ అవనివ్వండి, కమ్యూనిటీ సెంటర్స్ అవనివ్వండి, మన ప్రాంతం మొత్తం, ఈ గ్రామం మొత్తం కూడా అంతే స్వచ్ఛతగా, మనం ఇంట్లో ఎంత శుభ్రంగా ఉండాలనుకుంటాం, ఎంత నీట్గా ఉండాలనుకుంటాం, అదే పరిస్థితి గ్రామం మొత్తం మీద కూడా ఉండాలన్న ఉద్దేశంతో, ఇది గ్రామ ప్రజలందరూ కూడా ఒక చైతన్యం కలగజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టడం జరిగింది.